Hi viewers, welcome to Amma Videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం కైలాసాన్ని తలపించేటువంటి పూణేలోని శ్రీ వాగేశ్వర మహాదేవ్ టెంపుల్ని దర్శిద్దామా? వచ్చేయండి. బయట చూడండి వాతావరణం అది ఎట్టా ఉందో, చక్కగా అసలు కైలాసం లాగానే తయారు చేశారన్నమాట అంతా.
ఇగో ఆటోమేటిక్ లైట్ వెలిగిపోయింది చూసావా?
మరి.
నేను వీడియో తీస్తూనే. ఇది పూణేలో గల శ్రీ వాగీశ్వరేశ్వర మహాదేవ్ యొక్క దేవాలయం, కాలభైరవ స్వామి చక్కటి దేవాలయ ప్రాంగణం. ద్వాదశ జ్యోతిర్లింగాలకి సమానంగా ధీటుగా ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. చాలా అద్భుతంగా ఇక్కడంతా కూడా కైలాస పర్వతం, శివ కుటుంబం, బ్రహ్మ విష్ణు నారదుల వారు, అదేవిధంగా నందీశ్వరుడు, అదేవిధంగా హయగ్రీవుడు, నారద తుంబురులు అందరూ కూడా ఇక్కడ మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. విఘ్నేశ్వరుడు, పరమేశ్వరుడు, పార్వతీదేవి, కుమారస్వామి చాలా అద్భుతంగా ఇక్కడ సృష్టించారు. విష్ణుమూర్తి, నారదుల వారు, బ్రహ్మదేవుడు, తుంబురుడు, నందీశ్వరుడు, స్వామివారి యొక్క త్రిశూలము, త్రిశూలము మీద ఢమరుకము, చాలా అద్భుతమైనటువంటి ఇక్కడ ఒక కైలాస పర్వతాన్ని ఇక్కడ సృష్టించారు. ఈ మధ్యలో అమర్నాథ లింగం లాగా ఒక లింగాన్ని ఇక్కడ మంచు లింగాన్ని ఏర్పరిచారు. చాలా అద్భుతమైనటువంటి ఘట్టం ఇక్కడ మనం తిలకించవచ్చు. ఇది స్వామివారి యొక్క ప్రాంగణము, ఇది ఆలయ గోపురము, ఆలయ శిఖరం. చాలా చక్కగా అద్భుతంగా ద్వాదశ జ్యోతిర్లింగాన్ని తలపించే విధంగా ఇక్కడ కొండ మీద కట్టడం జరిగింది. వాగీశ్వరేశ్వర స్వామి చక్కటి ప్రాంగణం, నలువైపులా చాలా శుభ్రంగా పరిశుభ్రంగా చక్కగా ఈ ఆలయాన్ని ఇక్కడ వీళ్ళు నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. ఆలయాన్ని చాలా అద్భుతంగా ఉంది. ఈ ప్రాంగణం అంతా కూడా చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంది కొండ మీద.